హలో అందరికీ, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ. ఇది హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఈజీగా వండుకునేలాగా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 3 to 4 table spoon of నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా. మీకు టేస్ట్కి తగినంత తీసుకోండి. తీసుకొని ఫైన్ పౌడర్ లాగా ఒకసారి మిక్సీలో పట్టుకోండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. వాటర్ వేయకుండా పట్టేసుకోండి పౌడర్. తర్వాత ముందే మనం వంకాయలు నాలుగు వైపులా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. తర్వాత మనం ఫైన్ పౌడర్లాగా పట్టుకున్న మసాలా పౌడర్ అనేది మనం వంకాయలకి మంచిగా పట్టించాలి. కొంచెం ఎక్కువగా పెట్టుకోండి, పౌడర్ బాగుంటుంది. అలా వంకాయలకు మంచిగా నిండుగా పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా అన్ని వంకాయలకి మసాలా పెట్టేసుకోండి. ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. దానిలో 3 to 4 table spoon of oil వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. తర్వాత మనం మసాలా పట్టించిన వంకాయలన్నీ తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం మసాలా పట్టించిన తర్వాత మిగిలిన మసాలా పౌడర్ మొత్తం వంకాయల మీద వేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయలు అటు ఇటు టర్న్ చేస్తూ ఉండండి. తర్వాత మధ్యలో మధ్యలో కొన్ని వాటర్ తీసుకొని చల్లుతూ ఉండండి. మధ్యలో మధ్యలో వాటర్ చల్లడం వల్ల మసాలా మాడిపోకుండా వంకాయలు ఉడుకుతాయి. తర్వాత వంకాయలు ఉడికాయి అని అర్థమయ్యాక మనం పైన గరం మసాలా చల్లుకుంటే ఎంతో వేడి వేడిగా మసాలా వంకాయ రెడీ. ఇది పప్పుతో చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching previous videos.